నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం నూట ఇరవై. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. మన స్థాయిని నిర్ణయించేది మన మంచి ప్రవర్తనే గాని ఎదుటివారి పొగడ్తలు కానే కావు. మనదు స్థాయిని నిర్ణయించు ఘనముగాను మన ప్రవర్తనయే తప్ప అనుదినంబు ఎదుటివారి పొగడ్తలు ఎప్పుడు కావు. మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.